శ్రీదేవి అప్పల్లా. సో కాకినాడ నుంచి నేను ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మమ్మీకి బాగా ఇష్టం. సో అలా ఈ సినిమా వచ్చింది ఆడిషన్ ద్వారా. ఇంకా వాల్ పోస్టర్ సినిమా అంటే నానిగారు బ్యానర్ అంటే ఎలా ఉంటుందో మనకు తెలుసు. అండ్ ఆయన పిక్ చేసుకునే విధానం కూడా స్టోరీలో వేరే లెవెల్లో ఉంటాయి. సో అలానే ఆడిషన్ ఇచ్చాను, సెలెక్ట్ అయ్యాను. అండ్ ఇప్పుడు కోర్ట్. నేను యాక్చువల్లీ ఆపింది ఎందుకంటే ఇండస్ట్రీలో వెళ్ళకపోతుండే కారణం యాక్చువల్లీ ఫస్ట్ అంటే ఒక మంచి సినిమా చేయాలి అన్నట్టు, అందుకే కొన్ని చేయలేదు. చేయలేదంటే పొగరని కాదు, కాకపోతే అది చేయలేదు అంతే. ఇంకొంచెం ఒక మంచి ఇది చేస్తే బాగుంటుంది అని అన్నాను అంతే.
ఒక మంచి సినిమా.
యా, కోర్టులో నార్మల్గా రమణ గారు మా కో డైరెక్టర్ గారు కాల్ చేశారు.
సో
అండ్ ఆల్సో నేను ఇన్స్టాగ్రామ్ చేస్తుండేదాన్ని. సో అలా మా డైరెక్టర్ గారు ఫ్రెండ్ యువరాజ్ గారు నా రీల్ ఒకటి చూపిస్తే, ఇంక ఈ అమ్మాయి కోర్టులో అదే లైక్ ఈ అమ్మాయి జాబిలి, సో ఈ అమ్మాయిని ఒకసారి పిల్లండి అంటే వచ్చాము, ఇలా అయిందంతే. ప్రౌడ్ ఫస్ట్లీ నానిగారితో లాంచ్ అవ్వడమే అదొక అదృష్టం. సో చాలా రైట్ స్టెప్లో ఉన్నాను అని అనుకుంటున్నాను. యా, బరువైన కదంటే ఇది ఆల్రెడీ అందరూ జరిగేదే, ఇంట్లో జరిగేదే మనం పోర్ట్రే చేస్తున్నాం కాబట్టి బరువు అని ఏమి అనిపించలేదు. It's lesson అసలు మీరు చూసి కూర్చొని అందరు పేరెంట్స్తో చూసే మంచి సినిమా ఇది. జగదీష్ గారు కథ చెప్పినప్పుడే అసలు ఆయన చెప్పే విధానంలోనే నేను ఇన్వాల్వ్ అయిపోయాను యాక్చువల్లీ. సో జాబిలి ఇలానే చేయాలి, ఇలానే ఉండాలి, ఇదే జాబిలి అన్నట్టు ఇంక నేనే జాబిలి. సో ఇప్పుడు జాబిలి. సో యా, ఫస్ట్ చూసినప్పుడు వెంటనే like Jabili you did fantastic job అన్నారు.
మరి నాని
అదొక్కటి చాలు యాక్చువల్లీ. నేనే చూసుకోలేదు ఇంకా cinema, so have to watch నేను ఎలా చేశాను అన్నప్పుడు అమ్మో అందరికీ ఉంటుందా ఒక గర్ల్ ఫ్యాన్గా, అంటే చాలా సినిమాలు చూస్తాం కాబట్టి ఆయనవి ఫస్ట్లీ చాలా అమ్మో ఈయన్ని చూసామా మనం, ఎప్పుడో అన్ని సినిమాల్లో చూస్తాం, ఈయన పక్కన కూర్చున్నామా, అదొక ప్రౌడ్.
నాని ముందు.
యా, అంటే ఫస్ట్లీ వర్క్షాప్లో నేను ఒక 20 days చేశాను. సో ఆ ఇదితో డైరెక్టర్ గారు కానీ ఏడీస్ కానీ వీళ్ళందరూ నాకు బాగా క్లోజ్ అయిపోయారు. సో అంత క్లోజ్ అవ్వడం వల్ల ఓహో మా అమ్మాయే, మా పిల్లే, మా డైరెక్టరే, మా ఇదే అన్నప్పుడు ఇంకా చేసేస్తాం కదా ఆబ్వియస్లీ. ఇప్పుడు మా మమ్మీ ఉన్నా నేను చెప్పగలుగుతున్నానంటే ఆ ఒక్క బాండ్ ఉంది కాబట్టి. సో అలానే మా డైరెక్టర్స్ వాళ్ళందరూ వెరీ ఫ్రెండ్లీ, నన్ను ఒక ఇదిగా చూడడం కానీ అలా ఎప్పుడు చేయలేదు. సో చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు కాబట్టి నేను అంత బాగా చేశాను. అంటే మమ్మీ ఇంట్రెస్ట్ కొంచెం, మమ్మీ చాలా ఎక్కువ ఇంట్రెస్ట్, అదే కొంచెం మనకి గడ్డి పెడతామంటారు కదా అలా పెట్టేది, చూడు ఎంత బాగా చేస్తున్నారు. అండ్ ఆల్సో మమ్మీ కాకపోయినా నేను చూసినప్పుడల్లా ఓకే ఇంత అప్లాజ్ ఉంటుందా, ఇంత మెచ్చుకుంటారా అన్న ఫీల్లో నాకు ఈ ఫీల్ చాలా ఇష్టం. ఇన్స్పిరేషన్ ఎవరు లేరండి. అంటే 3 మూవీ చూసినప్పుడు శృతి హాసన్ ఆ క్యారెక్టర్ బాగా ఇష్టం యాక్చువల్లీ. సో అలా చేయాలి, అలా ఒక లవ్ స్టోరీ రావాలి అని అనుకునేదాన్ని.
అలానే మంచి సినిమా వచ్చింది ఇప్పుడు. సో, అంత ఇన్‌స్పిరేషన్ అంటూ ఎవరు లేరు. యాక్చువల్లీ ఇప్పుడు నేను open school.
ఎగ్జామ్స్ టైం వాటిగా.
So, open school అంటే ఇంక ఆన్‌లైన్‌లోనే చదువుతున్నాననమాట. సో, కష్టం పడేదైతే ఏమీ లేదు. చాలా జాలీగా అయిపోయింది. అసలు ఇంత ఫాస్ట్‌గా అయిపోతుంది. ప్రమోషన్‌లు ఇవన్నీ అంటే టక్కుమని ఒక స్పాన్ ఆఫ్ సెకండ్‌లో అయిపోయినట్టు అనిపించింది. మిస్ అవుతున్నాం యాక్చువల్లీ చాలా.
సో ఎస్పెషల్లీ మమ్మీ.
మమ్మీ ఏడ్చింది యాక్చువల్లీ. ఏడ్చింది. She is very emotional అనమాట. అంటే నన్ను చూసుకోవడం అనేది తన డ్రీమ్. అది ఫుల్‌ఫిల్ అయింది. So, she was very happy. And ఏడుస్తుంది తను కూడా చూసి అమ్మో! ఎంత బాగున్నావో అని. సో, అంతే.
డాడీ?
డ్యాడీ కూడా. డ్యాడీ ఫోన్ చేసా.
ఎస్పెషల్లీ ఇంకా ఫాదర్ ఎక్కువగా
అవును. డ్యాడీ చాలా ప్రౌడ్ యాక్చువల్లీ. మమ్మీ ఇంకా ప్రౌడ్. డ్యాడీ ఓకే. ఫోన్ చేసి అలా ఏం లేదు.
ఎంకరేజ్ చేసేవాళ్ళా? సో అలాంటివి ఏమన్నా?
Very blessed to have parents like them. So, yeah! ఇద్దరికీ చాలా ఇష్టం. అక్క కూడా మా అక్క కూడా చాలా ఇష్టం యాక్చువల్లీ. మా మమ్మీ, డ్యాడీ కంటే ఎక్కువ ఎంకరేజ్ చేసేది మా అక్క. సో, మా అక్క ఫోన్ చేసి, మా అక్క ఏడ్చేసి full she is very happy. నాకు చాలా కామెంట్స్ అంటే నేను ఇన్‌స్టాగ్రామ్ చేసేటప్పటి నుంచే కింద కామెంట్లు అలానే వచ్చేవి. లైక్ lavanya tripathi ఉన్నావు అని. ఏమో అలా అంటారు కానీ నాకెప్పుడు అనిపించదు. బట్ అందరూ అలానే అంటారు. నేనేమి కాదండి, ఎవరి సిస్టర్ కాదు. అలా అంటారు అంతే. యాహ్!
ప్రౌడ్గా ఉంటుంది.
వెరీ ప్రౌడ్ చాలా. యాక్చువల్లీ కొంతమంది అంటూ ఉంటారు తెలుగు అమ్మాయిలకి ఏం రాదు అంటే ఇలా ఆఫర్స్ రావని. అసలు ట్రై చేయండి, తెలుగు అమ్మాయిలని ఖచ్చితంగా తీసుకుంటారు అని నేను చెప్తాను. ఎందుకంటే యాహ్! తెలుగు అమ్మాయిలు ఉండాలి ఇండస్ట్రీలో. సో, చాలా హెల్ప్ అవుద్దండి.
చేస్తాను.
చాలా ఫస్ట్‌లీ నానిగారి బ్యానర్‌లో సినిమా చేస్తున్నాం అని కానీ ఇంక ఆ తర్వాత కెరియర్ అనేది మనకి ఇంక ముందే అర్థమైపోతది. ఓహ్! ఈయనతో చేస్తే అంత వెళ్తదన్నట్టు. సో, ఇంక మనం వేరే దాని గురించి అసలు ఏమంటారు థింక్ కూడా చేయక్కర్లేదు. అంత మంచి బ్యానర్ ఇది. సో, యాహ్! చాలా బావుంటదనుకుంటున్నాను.
సో అన్ని.